ఈ అగ్ని ఇంత భయంకరంగా ఉంటే అక్కడ ఒక ఆయన ఎవరు, ఆ ధనవంతుడు, అది వేదనకరమైన స్థలం అంటే అది. అయ్యా లాజరు యొక్క వేలు కొన, ఏమండి వేలు కొన ఎంత ఉండి చెప్పండి? చిన్న డ్రాప్ డ్రాప్ అయ్యా ఆ డ్రాప్ చాలు నాకంటే అంత అల్లాడిపోతున్నాడు ఆ మనిషి. ఒక డ్రాప్ కోసం, ఒక చిన్న డ్రాప్ కోసం అల్లాడిపోతున్నాడంటే అమ్మో అక్కడ ఎంత వేడిగా ఉందో, అక్కడ ఉష్ణోగ్రత ఎంత భయంకరంగా ఉందో, ఈ సూర్యుడు ఎలా ఉంటే అక్కడ ఎలా ఉందో పరిస్థితి ఆలోచించామండి మనం. ఈ ఎండ నుంచి ఎలాగోలా మనము కాపాడుకుంటున్నాం. ఇంట్లో ఉండో బయటికి రాకుండా ఏసీలు వేసుకున్నాం, నీళ్లు తాగో మజ్జిగ తాగో ఏదో ఒకటి తినో అట్లా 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 ఉంటున్నా, బిళ్ళలు వేసుకున్నాం, ట్యాబ్లెట్లు వేసుకున్నాం. కానీ అక్కడ ట్యాబ్లెట్లు ఉండవే, మజ్జిగ ఉండవే, ఏసీలు ఉండవు. కాక నరకంలో ఏసీలు ఉంటాయా? పెట్టిద్దామా చెప్పండి? అరే నీటి బొట్టుగా దిక్కులేదు అక్కడ. ఆలోచించండి దేవుని పిల్లలారా, ఆ భయంకరమైనటువంటి అగ్నిగుండము నుంచి తప్పించగల ఏకైక నాథుడు, one and only, one and only యేసుక్రీస్తు. తెస్సలోనిక పత్రిక ఒకటి పదిలో ఉంటుంది ఆ మాట. దేవుని కుమారుడైన యేసు మాత్రమే ఆ ఉగ్రత నుంచి కాపాడగలడు అని ఉంటుంది అక్కడ.